జాగ్రత్తగా ఉండండి. ఓకే, నేను ఉన్న కాలంలో మీ ప్రవర్తన బట్టి, మీ వయసును బట్టి, గతంలో మీ మీద ఉన్నటువంటి కేసుల యొక్క పరిస్థితిని బట్టి నాకు ఏదైనా సాయం చేయడానికి అవకాశం ఉంటే తప్పకుండా చేస్తా. మీరు కూడా ప్రభుత్వానికి, డిపార్ట్మెంట్కి ఏదైతే సాయం అవసరం అవుతుందో అది చేయాల్సి ఉంటుంది. ఈ ఏరియాలో జరిగే సాంఘిక కార్యక్రమాలు ఏమున్నాయి వాటికి సంబంధించి మీరు దూరంగా ఉండండి. ఫస్ట్ థింగ్ ఏంటి, మీరు దూరంగా ఉండాలి. కొట్లాటలకు వెళ్ళడం, లేకపోతే గంజాయి తాగేసి ఎక్కడో హడావడి చేయటం, లేకపోతే బ్లేడ్ పట్టుకొని ఎవరినో బెదిరించడం, ఇక్కడ ఎక్కువగా కుర్రాళ్ళు చేసేటటువంటి పని అదే. కొన్ని వాళ్ళంతా కూడా సంపాదించేది ఏమన్నా ఉందా అంటే 500, 1000 రూపాయలు. దాని గురించి వాళ్ళు పెద్ద పెద్ద కేసులు ఎదుర్కొంటున్నారు. మీలో చాలామంది ఈ పాటికే జైలుకి వెళ్ళి వచ్చి ఉంటారు. రాబరీ కేసు అంటే అక్కడ పరిస్థితి ఎలా ఉంటుందో మీకు తెలుసు. ఎన్ని రోజులు వస్తుంది బెయిలు? మా 90 రోజులు. అది అంత తొందరగా రాదు బెయిల్. బెయిల్ సంగతి పక్కన పెట్టండి. అటువంటి కేసుల్లో ఉంటే ఎక్కడ ఎవరికి ఏ గొడవ జరిగినా సరే ముందు మిమ్మల్ని తీసుకెళ్తారు. ఇప్పటికే ఆల్రెడీ అనుభవం ఉన్నట్టుంది మీకు. అటువంటి కొని తెచ్చుకోకండి. రేపొద్దున నన్ను ఎవరైనా అడిగినా మీ లిమిట్స్లో పలానా ముద్దాయి ఉన్నాడు, అతని పరిస్థితి ఏంటంటే లేదు బుద్ధిగానే ఉంటున్నాడు, ఏదో ఆటో నడుపుకుంటున్నాడు, లేకపోతే మ్యాథన్ వర్క్ చేసుకుంటున్నాడు, బార్బర్ సెలూన్ మెయింటైన్ చేసుకుంటున్నాడు, ఇలా ఏదో గౌరవప్రదంగా చెప్పాలా. కాబట్టి మీ క్యారెక్టర్ని బట్టి మా ప్రవర్తన ఉంటుంది మీ విషయంలో. చీటికి మాటికి పోలీసులు పలానా వాడు ఏం చేస్తున్నాడు, పలానాడు ప్రవర్తన ఎలా ఉంది అని మీ మీద నజరు పెట్టే పరిస్థితి మీరు ఎవరు కూడా తెచ్చుకోకండి. ఎక్కడైనా ఏదైనా గొడవ జరిగినప్పుడు కానీ దాంట్లో మీ ఇన్వాల్వ్మెంట్ కానీ ఉందని కానీ తెలిసినట్లయితే చట్ట ప్రకారం మేము చాలా నిర్దాక్షిణ్యంగా ఉండాల్సి వస్తుంది. అర్థమవుతుందా? చాలా నిర్దాక్షిణ్యంగా ఉండాల్సి వస్తుంది. మీకు తెలిసిన సమాచారం ఏదైనా ఉంటే నాకు డైరెక్ట్గా మెసేజ్ చేయండి. దానికి నేను ఏం చేయగలను అది చేసి పెడతా. మీకు పర్సనల్గా ఏదైనా ఇబ్బంది ఉందనుకోండి, నేను ఏమైనా సాయం చేయగలనంటే మీరు మామూలుగా రండి. నేను మీ షీట్ ఉన్నంత మాత్రాన మీకు పోలీస్ స్టేషన్లో న్యాయం జరగదు, పోలీసులు సాయం చేయరని పొరపాటును కూడా అనుకోవద్దు. మీకంటూ ఏదైనా ఒక అన్యాయం జరిగితే లేదా నేను ఒక సాయం చేయగలనని మీరు ఫీల్ అయితే నేను తప్పకుండా చేస్తాను. ప్రొవైడెడ్ దానికి తగ్గ క్యారెక్టర్ మీరు మెయింటైన్ చేయాలి. అర్థమవుతుందా?